అందరికీ నమస్తే అండి. పివి సునీల్ కుమార్ గారు ఒక ఐపీఎస్ అధికారి, డీజీ స్థాయి ర్యాంకులో ఉన్నారు, సీనియర్ ఐపీఎస్. సో ఆయన ఇంకా ఆల్మోస్ట్ తన కెరీర్ని వదిలేసినట్టే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. మేబీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి పోస్ట్ ఇస్తుందో లేదో తెలియదు. తను రిటైర్ అయ్యేలాగా తనకు పోస్ట్ వస్తుందనేది తనకు గ్యారంటీ లేదు. సో తనలో మొదటి నుంచి కూడా రాజకీయ చైతన్యం ఎక్కువ, సామాజిక చైతన్యం, రాజకీయ చైతన్యం ఇవన్నీ ఎక్కువ. సో ఆయన రకరకాల యూనియన్స్ అవి నడిపిస్తూ ఉంటారు. బ్యాక్ ఎండ్లో తన కమ్యూనిటీకి బ్యాక్ ఎండ్లో చాలా వర్క్స్ అవి చేస్తూ ఉంటారు. సో ఆయన ఇప్పుడు ఇంకా ఫుల్ టైం పొలిటీషియన్గా మారాలని డిసైడ్ అయ్యారు. అలా ఫుల్ టైం పొలిటీషియన్గా అవ్వడానికి కావాల్సిన తెలివితేటలు, అర్హతలు, బ్యాక్ ఎండ్, సిస్టమ్ సపోర్ట్ అన్నీ తనకు సమకూర్చుకుంటున్నారనమాట. అండగా వైసీపీ పార్టీ ఉండనే ఉంది అండ్ సామాజిక వర్గంలో చాలామంది ఉండనే ఉన్నారు. సో అందుకు ఆయన వేస్తున్న అడుగులు ఒకటి, తన ప్రధాన ప్రత్యర్థిగా raghuramakrishnaraju గారిని ఎత్తుకున్నారు. ఎందుకంటే మీడియాలో హైప్ కావాలి. ఇప్పుడు మీడియా ముఖంగా మీడియా హైప్ కావాలి అంటే కొన్ని టాస్కులు ఉండాలి. ఒకటో టాస్కు తనకు ఒక సరైన రాజకీయ ప్రత్యర్థిని ఎంచుకోవడం. రెండో టాస్కు ఒక అజెండా మీద తను బయటకు వెళ్ళడం. తన అజెండా ఏంటి? కాపు ప్లస్ దళిత, ఈ కాంబినేషన్లో మనం రాజకీయం చేయాలి. కాపులు సీఎం, దళితులు ఉప ముఖ్యమంత్రి, ఈ కాంబినేషన్లో రాజకీయం చేయాలి. ఇంకా ఎన్నాళ్ళని మనకు ముఖ్యమంత్రి పదవులు రాకుండా ఉంటాయి, మన రాష్ట్రాన్ని మనమే ఏలుకుందాం అనేటట్టు ఆ రెండు కాంబినేషన్స్ని జనంలోకి తీసుకెళ్తున్నారు. తద్వారా కాపు సామాజిక వర్గాన్ని కూటమికి దూరం చేసే ప్రయత్నం కావచ్చు. రెండోది, తను ఇప్పటికిప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు గారి మీద ఘాటు విమర్శలు చేయలేరు, చేసే అవకాశం లేదు. సో తనకంటూ ఒక రాజకీయ ప్రత్యర్థిని ఎంచుకోవాలి. ఆ ప్రత్యర్థి రఘురామకృష్ణరాజు గారే అయితే, ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారికి పివి సునీల్ కుమార్ గారికి ఒక వైరుధ్యం ఉంది కాబట్టి, గతంలో రఘురామకృష్ణరాజు గారు వైసీపీ నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత వైసీపీని విమర్శించినప్పుడు సిఐడి చీఫ్గా ఈయన ఆయన్ని అరెస్ట్ చేయించి ఆ రోజు రాత్రి కస్టోడియల్ టార్చర్ చేశారు అనే కేసులో రఘురామకృష్ణరాజు గారు ఫైట్ చేస్తున్నారు కాబట్టి, ఆ కేసులోనే సునీల్ కుమార్ గారు సస్పెండ్ అయ్యి విచారణ కూడా ఎదుర్కొని A1గా ఉన్నారు కాబట్టి, సునీల్ కుమార్ గారికి రఘురామకృష్ణరాజు గారికి ఉన్న శత్రుత్వం రాజకీయమే కాదు, పర్సనల్ శత్రుత్వం కూడా. వాళ్ళ విమర్శలు, వాళ్ళ మాటలు, వాళ్ళ ట్వీట్లు అలాగే ఉంటాయి. సో ఈరోజు సునీల్ కుమార్ గారు మరికొన్ని అడుగులు ముందుకేసి ఒక ఫుల్ టైం, ఒక ఫక్తు పొలిటీషియన్ మాట్లాడితే ఎలా ఉంటుందో అలా మాట్లాడారు. సో అంటే ఇంకా ఆయన డిసైడ్ అయిపోయారు, ఇంకా ఖచ్చితంగా పొలిటికల్గానే ట్రావెల్ చేయాలి, భవిష్యత్ అంతా రాజకీయమే అనేది డిసైడ్ అయ్యారు. మేబీ వచ్చే ఎన్నికల్లో వైసీపీకి అఫీషియల్గా చేరుతారా, లేదంటే సొంతంగా పార్టీ పెడతారా, వీళ్ళందరూ ఎలా వర్క్ చేస్తారని తర్వాత విషయం. ఈరోజు ఆయన రఘురామకృష్ణరాజు గారి మీద ఘాటు వ్యాఖ్యలు చేశారనమాట. రఘురామకృష్ణరాజు ఒక 420, ఆయన త్వరలో అరెస్ట్ అవుతాడు, ఆయన ఇంకా చాలా పెద్ద పెద్ద స్కాములు చేశాడు అని చెప్పి ఆయన స్కామ్ వివరాలు మొత్తం అతి త్వరలోనే బయటకు వస్తాయి అని చెప్పి చెప్పారు. ఆయన డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి కూడా తొలగించాలని ఆయన డిమాండ్ చేశాడు. ఒకసారి చూద్దాం.
ఆయన పైన నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దానిలో ఆయన 420, ఆయన కుటుంబ సభ్యులు కూడా 420 అని నేను అనటం జరిగింది. చాలా మందికి అర్థం కాదు నేను అలా ఎందుకు అన్నాను అని. అంటే అదేదో వ్యక్తిగతమైన కోపంతో అన్నానేమో అని చాలా మంది ఒక భ్రమలో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇందులో వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఏమీ కూడా లేవు. అలాగే నేను ఒక బాధ్యత గల ప్రభుత్వ అధికారిని, ఒక సీనియర్ ఆఫీసర్ని, డీజీపీ ర్యాంక్లో ఉన్న వ్యక్తిని. నేను ఎలాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా, ఆధారం లేకుండా ఏది పడితే అది నేను మాట్లాడను. నా దగ్గర పూర్తిగా సాక్ష్యాధారాలు ఉంటాయి కాబట్టి వాటిని ఉటంకిస్తూ నేను ఆ మాటలు మాట్లాడటం జరిగింది. సో చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి అరే ఆయన ఏదో కోపంలో ఉన్నాడు అని అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. నేను రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యానే నేను మాట్లాడాను. ఎఫ్ఐ
సో ఆయన చెప్పేది ఏంటంటే, నేను చేసిన ట్వీట్కి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను కట్టుబడి ఉంటాను, రఘురామకృష్ణరాజు గారు బ్యాంకులను మోసం చేశాడు, త్వరలో అరెస్ట్ అవుతాడు, ఆయన మీద ఇంకా చాలా కేసులు నమోదవుతాయి అని. సో అంటే ఆయన ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు కూడా ఊరికినే రకం కాదు. మేబీ ఈ వీడియో సునీల్ కుమార్ గారు ఈ వీడియో రిలీజ్ చేసిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఆయన కూడా వీడియో రిలీజ్ చేయడం కానీ ప్రెస్ మీట్ పెట్టడం కానీ చేస్తాడు. వీళ్ళిద్దరూ కూడా కాంప్రమైజ్ అయ్యే రకం కూడా కాదు. ఎందుకంటే ఎవరి బలం వాళ్ళకుంది. ఒకళ్ళు శాసన వ్యవస్థలో పై పొజిషన్లో ఉన్నారు, ఇంకొకరు కార్యనిర్వాహక వ్యవస్థలో పై పొజిషన్లో ఉన్నప్పటికీ, అంటే బ్యూరోక్రసీలో ఉన్నప్పటికీ సస్పెండ్ అయి ఉన్నారన్నమాట ప్రస్తుతానికి. సో దీన్ని ఖచ్చితంగా మనం రాజకీయ కోణంలోనే చూడాలి. మేబీ రాబోయే 3.5 ఏళ్ళు కూడా సునీల్ కుమార్ గారు ఇటువంటి అంశాలే ఎక్కువగా మాట్లాడతారు, వివాదాస్పద అంశాలే ఎక్కువగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. రాజకీయంగా తను ఒక స్టాండ్ తీసుకొని దానికి తగ్గట్టే ఆ అజెండాగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మేబీ ఇది కూటమికి ముప్పుగా ఉంటుందా, లేదా రఘురామకృష్ణరాజు గారికి మాత్రమే ముప్పుగా ఉంటుందా, ఈయన వైసీపీకి ఎంతవరకు ఇంటర్నల్గా ఫేవర్ చేస్తారు అనేది కాస్త వేచి చూడాలన్నమాట. Thank you.